నమస్తే, welcome to manamtv. నా పేరు వలి. ఆస్తుల కోసం, డబ్బు కోసం సొంత కుటుంబ సభ్యుల్నే చంపేసినటువంటి ఉదంతం ఇది. ఈ కేసు supreme court వరకు వెళ్ళింది. యాక్చువల్గా జబ్బు నయం కావటం కోసం మందులు వాడుతూ ఉంటారు, కానీ మనుషుల్ని చంపటం కోసం కూడా మందులు ఉపయోగించి చంపేశారంటే ఎంత దారుణానికి, ఎంత అమానుషానికి ఒడిగట్టారనేది ఈ కేసు చూస్తే మనకు అర్థమవుతుంది. అసలు ఏం జరిగిందో వాళ్ళ మాటలను తెలుసుకుందాం. బాధిత మహిళ మనకి స్టూడియోలో ఉన్నారు. అలాగే వాళ్ళ తరఫున అడ్వకేట్ శ్రీధర్ దయాల్ గారు కూడా మనతో సిద్ధంగా ఉన్నారు.
నమస్తే.
మాట్లాడదాం. అమ్మా, అసలు ఏం జరిగిందమ్మా?
మా భర్త ఎం వెంకట్రావు గారండి. ఆయన ఏప్రిల్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఏప్రిల్ ఫస్ట్ నాడు నిద్రలోని హార్ట్ అటాక్తో చనిపోయారు. వారం రోజుల ముందు ఆయనకు తప్పుడు మందులు, తప్పుడు ఇంజక్షన్లు ఇచ్చి రియాక్షన్ వచ్చింది. ఒళ్ళంతా పుళ్ళు అవి అయిపోయి చనిపోయారు. అది ఎవరు అంటే మా చెల్లెలు, పెద్ద చెల్లెలు ములుగు శారద, తర్వాత కొడుకు ములుగు రమణ, శ్రీరమణ, కోడలు ములుగు శ్రీదేవి, కూతురు శ్రీ శ్రీప్రద, అల్లుడు డాక్టర్ రాజశేఖర్. ఆయన డాక్టర్ అన్నమాట. ఆయన వీళ్ళకు ఇంజక్షన్లు ఇచ్చేవారు మా వారికి ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చేసి. వారం రోజుల ముందు ఇచ్చారండి, రియాక్షన్తో చనిపోయారు నిద్రలోని, హార్ట్ అటాక్ వచ్చింది. అది తర్వాత మాకు తెలిసింది. పదకొండో రోజున అందరు వచ్చారు.
ఓకే.
వచ్చి రాత్రి పడుకున్నారు. పరామర్శించి పడుకొని తెల్లారుజామునే లేచి మా విల్డీళ్ళు సెల్డీళ్ళు మా చెల్లెలు వాళ్ళ ఆస్తి కొట్టేశారు. చెల్లెలు చనిపోయింది. తర్వాత మన మా నాన్నగారు ఇచ్చిన ఆస్తి చెల్లెలిది, తమ్ముడిది స్థలం ఉంది అది కొట్టేశారు. మా విల్డీళ్ళు సెల్డీళ్ళు కొట్టేసిన ముప్పై ఐదు లక్షల బంగారం అంత. అది ఎప్పుడంటే మూడు నెలల తర్వాత మాకు ఇబ్బందులు వచ్చి అమ్ముకుందామని చూస్తే కనపడలే. కనపడకపోతే మేము అడిగాం పనిమనిషి వాళ్ళని, మాకు తెలియదండి అన్నారు. మేము వాళ్ళని అడిగితే మీరు కుక్క చావు చేస్తారు తమ్ముడు చెల్లెల్లాగా అని తిట్టారు మమ్మల్ని. తర్వాత మేము ఎఫ్ఐఆర్ బుక్ చేసాం వాళ్ళ మీద. చేస్తే పోలీసులు ఏం చేశారు, ఆయన సిఐ నాలుగు లక్షలు అడిగాడు లంచం. నా ఈ బంగారు గాజులు గొలుసు అమ్మి నాలుగు లక్షలు ఇచ్చాం. పెన్ డ్రైవ్ రికార్డింగ్లు కూడా ఉన్నాయి, ఇచ్చాం. తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ ప్రాపర్టీలో షేర్ ఇవ్వమన్నాడు ఆయన. అన్న తర్వాత ఎఫ్ఐఆర్ క్లోజ్ చేశాడు. లాయర్లతో వీళ్ళతో అందరితో కుమ్ముక్కై వాళ్ళ దగ్గర డబ్బులు తీది కుమ్ముక్కై క్లోజ్ చేశాడు. supreme court కూడా ఆర్డర్ ఇచ్చింది, మీరు అక్కడే చూసుకోండి అని. క్లోజ్ చేసేసాడు, ఎఫ్ఐఆర్ క్లోజ్ చేసేసాడు. ఇట్లా చేసి మాకు నానా ఇబ్బందులు పెట్టారండి. డబ్బులు లేక నానా అవస్థ పడ్డాం. వాళ్ళు చేసిన పనులు ఇవన్నమాట. మా చెల్లెల ఆస్తి పాపం భర్త పోయాడు, దానికి లేడు, తమ్ముడికి వెళ్ళిగాల. ఆయన
ఇప్పుడు ఆ డాక్టర్ ఏమవుతారు మీకు?
అల్లుడండి, మా చెల్లెలకు అల్లుడు ఆయన.
ఓహో.
కూతురు భర్త డాక్టర్ రాజశేఖర్, బి రాజశేఖర్ ఆయన.
ఓకే.
కూతురు శ్రీప్రద.
కొడుకు శ్రీరమణ, డా మామూలు శ్రీరమణ, ఎం శ్రీరమణ, కోడలు ఎం శ్రీదేవి. ఈ ఐదుగురు అండి.
ఓకే.
మొత్తం కొట్టేశారు.
మీకు మీకు అంటే ఇప్పుడు ముందు నుంచి ఏమన్నా వివాదాలు ఉన్నాయా ఆస్తులకు సంబంధించి, డబ్బులకు సంబంధించి?
ఆస్తులంటే మా నాన్నగారు రాశారు అందరికీ. పోయే ముందు మా తమ్ముడికి చెల్లెలికి మాకు రాశారు. అవి చింపేశారు. విల్డీళ్ళు సెల్లి వాళ్ళు రాసినవి చింపేసి మా దగ్గర ఉన్న విల్డీళ్ళు అవి కొట్టేసి రాయించేసుకున్నారు. చేసేసి మొత్తం మందులు ఇప్పించేసి ఈయన్ని చంపేశారు. రియాక్షన్ వచ్చింది వారం రోజులు ముందే.
అదే అంటే నేనేమన్నది ముందు నుంచి ఇప్పుడు వీరికి ఈయనకి ఇంజెక్షన్స్ ఇవి ఇవ్వకముందు ఈ ఆస్తుల గురించి కానీ డబ్బుల గురించి కానీ ఇలాంటి గొడవలు జరగటం కానీ వాళ్ళు అడగటం కానీ మీరు చెప్పడం కానీ అలాంటివి ఏమైనా జరిగాయా?
అలాంటివి జరగడం అంటే మా నాన్నగారు ఇచ్చిన ఆస్తి కదండి అది, ఇల్లు, అది కొట్టేద్దామని ఇది చేశారు. తర్వాత మా చెల్లెలది కూడా, మా తమ్ముడిది, ఆయన స్థలం ఉంది పాపం, వాడికి పెళ్లి కాల హయత్ నగర్ స్థలం, అది కొట్టేశారు. మా ఇంటిది విల్డీళ్ళు సెల్డీళ్ళు తీసేసుకుని
ఇప్పుడు మీ తమ్ముడు ఏంటి పరిస్థితి?
చనిపోయాడండి.
ఇట్లాగే చేశాడు.
ఆ వాడిని తప్పుడు మందులు ఇచ్చి, మెంటల్ మందులు అవి ఇచ్చి చంపేశారు. చెల్లెలు అట్లాగే చనిపోయింది పాపం, భర్త పోయి.
ఓకే. ఇప్పుడు ఏ ఏ సంవత్సరాల్లో జరిగింది చెప్పండి? మీ చెల్లెలు ఫస్ట్ ఫస్ట్కి ఎవరికి ఇచ్చాడు?
మా చెల్లెలు వాళ్ళు అంతా టూ నైన్టీన్లో
టూ థౌజండ్ నైన్టీన్లో చనిపోయారు.
రెండు వేల పంతొమ్మిదిలో మీ చెల్లెలకి ఇట్లాగే చేశారు.
అవును. అక్కడ కూడా ఒకటి సస్పిషియస్ డెత్ ఒకటి ఎఫ్ఐఆర్ బుక్ అయింది సార్.
బుక్ అయిందండి.
అందులో వారు ఏం చేశారంటే మేనేజ్ చేసుకున్నారు పోలీస్ని, ఇంకా మన హాస్పిటల్లో అయిన డాక్టర్ కాబట్టి అక్కడికి ఫోన్ చేసి మేనేజ్ చేసుకుని వాళ్ళకి ఫేవరబుల్ వచ్చేటట్టు చేసుకున్నారు. అందులో మీరు అడిగినట్లానే అప్పుడు పోలీస్ వారు కూడా అడిగారు క్వశ్చన్స్ వీళ్ళని, మీకేమన్నా ప్రాపర్టీ డిస్ప్యూట్స్ కానీ ఏమన్నా ఉన్నాయా అంటే మాకు ఏం లేవు అని కంప్లైంట్ ఇచ్చింది ఎవరు? ఇందులో ఉన్న అక్యూజ్ నెంబర్ వన్ ములుగు శ్రీరమణ అన్న తను, వాళ్ళ మన వీళ్ళ సిస్టర్ వాళ్ళ మెయిన్ అక్యూజ్డ్ వాళ్ళ సన్, మాకు ఎలాంటి ప్రాపర్టీ డిస్ప్యూట్స్ లేవు, ఆ తర్వాత మాకు ఎవరి మీద అనుమానం లేదు అని చెప్పి ఫస్ట్ ఆయన కంప్లైంట్ ఆయననే ఇచ్చాడు.
కొడుకు
అట్లా ఎఫ్ఐఆర్ బుక్ అయింది. తర్వాత వాళ్ళతోటి హై లెవెల్లో ఫోన్స్ చేయించి అంతా మేనేజ్ చేసుకుని పోస్ట్ మార్టం అన్ని మేనేజ్ చేసుకున్నారు. అది మేము వీళ్ళు వీళ్ళు ఎన్నిసార్లు కంప్లైంట్స్ ఇచ్చినా కూడా అది టేకప్ కాలేదు. ఆ సస్పిషియస్ డెత్ అది డికంపోజ్డ్ బాడీ దొరికింది మొత్తము. అది ఏంటంటే ఒక అల్మీరా ఇంకా ఒక బెడ్ మధ్యలో hardly one and half feet కూడా ఉండదు స్పేస్ నడవడానికి. ఆ స్పేస్లో వీళ్ళ సిస్టర్ లావుగా ఉంటుంది. ఆమె పడి బ్యాక్ సైడ్ ఆమె ఒక్కతే ఉండే ఆ రోజు నైట్, తలకాయ బ్యాక్ సైడ్ తలకాయ పగిలి చనిపోయింది. అలా ఒక పర్సన్ అత వాళ్ళంతటి వాళ్ళే పడి చనిపోయేది ఎక్కడ మనం చూడం, ఒక మనిషి అంత ఘోరంగా ఆమె అలా పడి చనిపోయింది. బ్లడ్ వాజ్ ఊజింగ్ అవుట్, ఆ తర్వాత ఐస్ బయటికి వచ్చినాయి, టంగ్ బయటికి వచ్చింది. అది చాలా ఘోరం, అది చూస్తేనే అది మర్డర్ అని చెప్పేట్లా అంత హారిబుల్గా ఉండింది సినారియో. అదంతా వీడియో రికార్డింగ్ వాళ్ళు చేశారు, అన్నీ చేశారు. వాళ్ళకి వీరు తర్వాత వీళ్ళకి డౌట్, వీళ్ళకి ఫస్ట్ డౌట్ రాలేదు ఇనీషియల్గా, అది వచ్చింది ప్రాబ్లం. తర్వాత వీళ్ళకి డౌట్స్ వచ్చిన తర్వాత వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడా అది టేకప్ చేయలేదు వాళ్ళు.
హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ ఉన్నారు వాళ్ళకి పొలిటికల్గా కూడా బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ తోటి.
ఓకే. మీ తమ్ముడిది ఎప్పుడు జరిగిందండి?
వాళ్ళది ఒక టూ త్రీ ఇయర్స్ ముందు జరిగింది.
మాకు టూ త్రీ ఇయర్స్ ముందండి.
అదైతే అసలే డౌట్ రాకుండా పాస్ అయిపోయింది. ఎందుకంటే ఆయనకి కార్డియాక్ అరెస్ట్ వచ్చింది, చనిపోయారు అని చెప్పేసి హరిబరిగా వీళ్ళది ఏముంటుందంటే మోడస్ ఒపరాండి, మామూలుగా ఫస్ట్ ఒక పర్సన్ని టార్గెట్ చేసుకొని మీరు డిప్రెషన్లో ఉన్నారని మందులు స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఈ అలోపతి మెడిసిన్స్ ఎట్లా ఉంటాయంటే సైకియాట్రిక్ మెడిసిన్స్ ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత we cannot stop them, we have to continue for life life long.
మానకూడదండి, Continue చేయాలి.
ఆపామంటే విడ్రాయల్ సిమ్టమ్స్ వస్తాయి. ఎవరైతే ఆల్కహాలిక్స్ ఉంటారో వాళ్ళు ఆపేస్తే వాళ్ళకి పిచ్చెక్కిపోతుందో, ఇందులో కూడా అట్లానే ఉంటాయి. అట్లా వాళ్ళు బై ఫోర్స్ వీళ్ళందరికీ ఇచ్చి మాక్సిమం నాకు చెప్పేది అంటే మొత్తం రిలేటివ్స్లో ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ మందికి మెడిసిన్స్ ఇచ్చారు. ఈ మేడం గారు కూడా మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది.
నాకు కూడా సిజోడాను అవి ఇచ్చేవారండి.
అట్లా క్లోజపైన్ అని, సిజోడాన్ అని చాలా డేంజరస్ మెడిసిన్స్. మనం గూగుల్లో కొడితే చాలు దానికి హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ వస్తుందని క్లియర్గా ఉందన్నమాట. సో అలాంటి మెడిసిన్స్ అడ్మినిస్టర్ చేసి ఫస్ట్ చంపి తర్వాత వీళ్ళ సిస్టర్ చనిపోయిన అప్పుడు కూడా అక్కడ maybe within ten days eleven days జరుగుతాయి కదండి. అదే టైంలో అక్కడ వాళ్ళ కాలనీకి వెళ్ళి అక్కడ కూడా మొత్తము డీడ్స్, బంగారము, గోల్డ్ అన్ని డే లైట్ రాబరీ చేశారు. వీళ్ళ ఆ కంప్లైంట్ కూడా వీళ్ళది ఇవ్వడం జరిగింది, కానీ ఏం యాక్షన్ లేదు. ఇక్కడ కూడా ఇదే మోడస్ ఆపరాండి చేశారు. ఇక్కడ కూడా ఈయనను చంపి ఇలానే ఒక లెవెన్త్ డే వచ్చి మొత్తము రాబరీ అన్ని చేసుకొని ఇందులో ఇంకా డెకాయిటీ సెక్షన్ బుక్ అయింది. ఫైవ్ మెంబర్స్ ఉంటే robbery will convert into dacoity. Dacoity is section three ninety five అనమాట, దానికి లైఫ్ ఉంటుంది. సో ఇలా చేసిన తర్వాత ఈ సెక్షన్స్ అన్ని కూడా కోర్టు వాళ్ళు ప్రైమా ఫేసీ కేసు ఉంది కాబట్టి చేశారు. లేకపోతే వీళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు ముందు ఎస్హెచ్ఓ గారు కనకయ్య గారు అని ఉండేవారు, ఆయన తిప్పించారు, రెండు మూడు నెలలు తిప్పించి ఏం యాక్షన్ తీసుకోకపోతే తర్వాత బి నాగేంద్ర బాబు అని ఎస్హెచ్ఓ గారు వచ్చారండి.
ఈయన ఇచ్చారు.
ఆయన కూడా మేము చూస్తామన్నారు, చూడనందుకు వీళ్ళు కోర్టు వారిని ఆశ్రయించారు, లెవెన్త్ ఆనరబుల్ మెట్రోపాలిటన్ మ్యాజిస్ట్రేట్ వారిని. వారు ప్రైమా ఫేసీ కేసు ఉందని ఆర్గ్యుమెంట్స్ విని ప్రైవేట్ కంప్లైంట్లో అలౌ చేసి ఎఫ్ఐఆర్ బుక్ చేయమని డైరెక్షన్ ఇస్తే వాళ్ళు బుక్ చేయలేదు. అప్పుడు వీరు ఏం చేశారంటే ఒక కంటెంప్ట్ వేశారు high court లో. ఎందుకంటే Lalitha Kumari versus state of U యూపీలో ఏమన్నారంటే ఆనరబుల్ supreme court ఎప్పుడైతే కాగ్నిజబుల్ అఫెన్స్ అవుతుందో compulsory police is duty bound register an F I R అని. ఒకవేళ పోలీస్ చేయకపోతే కోర్టుకి వెళ్ళొచ్చు, కోర్టు ఇచ్చిన ఆర్డర్ బుక్ చేయను అంటాడు. అప్పుడు వీరు మళ్ళీ ఒక కంటెంప్ట్ కేసు వేయడం జరిగింది. అది వేసినందుకు నానా భయపెట్టి వీళ్ళని దాన్ని విత్డ్రా చేయించుకొని అన్నీ ఉన్నాయి మన దగ్గర రికార్డ్, అవన్నీ హండ్రెడ్స్ ఆఫ్ టైమ్స్ ఫోన్ చేయించి చేయించి ఆ తర్వాత విత్డ్రా చేయించుకొని ఆ తర్వాత మళ్ళీ ఏమని చెప్పారంటే ఒక టెన్ ల్యాక్స్ అవుతుంది, మీరు మాకు ఇస్తే చేస్తాం, లేకపోతే క్లోజ్ చేస్తాం, ఇట్లానే కోర్టుల చుట్టూ తిరిగితే మీకు న్యాయం జరగదన్నారు. సరే అని ఇంకా కింద పడి మీద పడి ఒక నాలుగు లక్షలు ఆయనకు అరేంజ్ చేసి ఇవ్వడం జరిగింది.
బంగారం గోల్డ్ కొని నాలుగు లక్షలు అరేంజ్ చేసాం.
ఆ తర్వాత ఏం చేశారు, ఆయనకు సరిపోలేదు అనుకుంటా ఫిఫ్టీ పర్సెంట్ ప్రాపర్టీ కావాలని ఎక్కడ పోయినా నేను కూడా చాలాసార్లు కలిశాను సార్ని, ఎప్పుడైనా బయట కారిడార్లోకి వచ్చి అందరితో చెప్తాడు కామన్గా, నిర్భయంగా చెప్తాడు, నాకు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటేనే నేను టేకప్ చేస్తా కేసు, రికవరీస్ ఉన్నాయి అంటేనే మేము టేకప్ చేస్తాం కేసెస్, ఉంటే చెప్పండి లేకపోతే లేదు. ఆ తర్వాత ఇంకొకటి రైడర్ ఉంటుంది, నేను ఏసీబీ ఆఫీసర్ నన్ను మీరు మర్చిపోకండి, ఎందుకంటే నేను ఆల్రెడీ యాంటీ కరప్షన్ బ్యూరోలో వర్క్ చేసి వచ్చానని పని కట్టుకుని మరీ చెప్తాడు అనమాట, భయపెట్టడానికి. సో ఇలా చేయడం జరిగింది. అప్పుడు మేడం వారి తరఫున ఏం చేశామంటే high court, మన ఆనరబుల్ high court లో ఒక రిట్ పిటిషన్ వేయడం జరిగింది. తర్వాత ఆ రిట్ పిటిషన్లో ఛార్జ్ షీట్ వేయమని, నైంటీ డేస్లో ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయమని ఆర్డర్స్ ఇచ్చారు. ఇచ్చినా కూడా ఆ తర్వాత I witnesses తమ దగ్గర ఎవరన్నా ఉంటే ప్రొడ్యూస్ చేయమని న్యాయస్థానం ఆర్డర్ ఇచ్చింది. వీళ్ళ దగ్గర I witnesses ఉన్నారు. ఎప్పుడైతే దొంగతనం జరిగిందో ఆ టైంలో, ఆ తర్వాత వీళ్ళ దగ్గర ఎవరైతే నర్సెస్ ట్రీట్మెంట్ చేయించారో వాళ్ళు, అవన్నీ డ్రైవర్స్ వాళ్ళందరూ ఉన్నారు.
ఇచ్చామండి. ఇంజక్షన్కు తీసుకెళ్లేవారు, డ్రైవర్ ఉన్నాడు,
వాళ్ళందరినీ కూడా ప్రొడ్యూస్ చేయడం జరిగింది.
ఉమ్.
వాళ్ళని భయపెట్టారు ఈ ఎస్హెచ్ఓ గారు. ఏ మీరు అందరినీ జైలుకి పంపిస్తాను, ఆ మిమ్మల్ని బొక్క అట్లా ఇట్లా అని భయపెట్టారు.
ఉమ్.
తీసుకున్నారు స్టేట్మెంట్.
ఉమ్.
కానీ ఫైనల్ గా ఏం చేసి అవన్నీ కూడా రికార్డింగ్ ఉన్నాయి సార్, మన దగ్గర ఆడియోస్ ఉన్నాయి.
మరి ఆ సో ఆ అధికారం మీద మీరు పో పోలీసు హైయర్ ఆఫీసర్స్కి మీరు కంప్లైంట్ చేయలేదా?
చెప్తాను, వస్తున్నా వస్తున్నాను సార్ వస్తున్నాను సార్ అదే పాయింట్కి సార్. ఇప్పుడు అవన్నీ కూడా ఆడియో రికార్డింగ్స్ ఉన్నాయి మనకు, I witness బెదిరించడం అవంతా కూడా. ఇదే కాకుండా వీళ్ళ ఆ తర్వాత ఏం జరిగిందంటే, వీళ్ళ వీళ్ళు ఇట్లా బెదిరించిన తర్వాత ఇవన్నీ అయిన తర్వాత ఇది సుప్రీం కోర్టుకి వెళ్ళింది మ్యాటర్. అదర్ సైడ్ తోటి ఏం చేశారంటే, మీరు high court లో అడ్వకేట్స్ కొల్యూడ్ అయ్యి పోలీసులు వాళ్ళకి forty one A C R P C notice ఇచ్చారు sir. Forty one A C R P C notice దీనికి అప్లి అప్లికబుల్ కాదు, ఎందుకంటే ఇది త్రీ not four లాంటి సెక్షన్, ఇది దీనికి లైఫ్ ఉంది. అబౌవ్ సెవెన్ ఇయర్స్ దానికి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వకూడదు. ఫార్టీ వన్ ఏ ఇచ్చి వాళ్ళందరినీ మీరే క్వాష్ పెట్టుకోండి అని వాళ్ళని ఇన్స్టిగేట్ చేశారు.
ఉమ్.
ఆ తర్వాత మీరు ఇట్లా చేస్తే కష్టమని వీళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఆయన ఏమన్నారంటే, మీరు సుప్రీంకోర్టులో మళ్ళీ నా కేసు విత్డ్రా చేసుకోండి కంటెంప్ట్, లేకపోతే ఈ కేసుని క్వాష్ చేయిస్తా అన్నారు.
ఉమ్.
క్వాష్ ఎట్లా ఈ కొట్టిపిచ్చేస్తా high court లో నేనే దగ్గరుండి అన్నారు.
ఉమ్.
అయితే వీళ్ళు ఏమనలేదు. ఆ తర్వాత supreme court ఏమన్నదంటే కంటెంప్ట్ యాక్షన్ తీసుకోమని high court కి పంపించింది, రెఫర్ చేసింది కేసుని.
పంపించారు,
ఆ తర్వాత high court లో మళ్ళీ ఏం జరిగిందంటే, ఈ ఇందులో ఈ క్వాష్ పిటిషన్లో వాళ్ళ అడ్వకేట్లు తప్పుడు అఫిడవిట్లు, false affidavits false affidavits and fake documents పెట్టారు.
పెట్టారండి.
పెట్టి న్యాయస్థానాన్ని తప్పుదోవ పట్టించారు.
ఉమ్.
పట్టించి స్టే ఆఫ్ ప్రొసీడింగ్స్ తీసుకున్నారు. అంటే they have played fraud on the honourable court, that is called perjury. Three forty and one ninety five C R P C read with one ninety three I P C అంటారు. అది ఎప్పుడైతే మనం లోవర్ కోర్టులో చేస్తారో అడ్వకేట్స్ కానీ క్లయింట్స్ కానీ సెవెన్ ఇయర్స్ శిక్ష ఉంది సార్. అదే high court లో చేసినప్పుడు అడిషనల్ గా సెవెన్ ఇయర్స్ తో పాటు క్రిమినల్ కంటెంప్ట్ కింద పరిగణిస్తారు. Not only that it's a fraud played on honourable high court or supreme court అంటారు దాన్ని, చాలా పెద్దది క్రిమినల్ కంటెంప్ట్ అనే సెక్షన్. సో దాని కింద వీళ్ళు ఫ్రాడ్ చేయడం జరిగింది, ఆ ఆర్డర్ తీసుకున్నారు. తర్వాత మళ్ళీ వీళ్ళు ఏం చేశారంటే మన high court కి రిప్రజెంట్ చేస్తే అది క్వాష్ డిస్మిస్ అయింది, వీళ్ళ ఫేవర్లో వచ్చింది. కానీ దాంట్లో ఏమని ఉందంటే అరెస్ట్ చేయొద్దు అని ఉంది. దాని గురించి మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళాల్సి వచ్చింది. supreme court వారు ఏమన్నారంటే ఎందుకు అరెస్ట్ చేయలేదని కూర్చున్నారు.
ఉమ్.
మేమేమన్నామంటే my lord ఇట్లా వీళ్ళు కొల్యూడ్ అయినారు, ఇది forty one B A section applicable అవుతుంది, ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చారు. ఫార్టీ వన్ బిఏ ఏమంటుందంటే తక్షణం అరెస్ట్ చేయాలని ఉంటుంది, క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వస్తే కాగ్నిజబుల్ అఫెన్స్ లో అబౌవ్ సెవెన్ ఇయర్స్ దాంట్లో అరెస్ట్, రిమాండ్, ఛార్జ్ షీట్ ఈ మూడు కంపల్సరీ. అది కూడా కోర్ట్ రెఫర్డ్ కంప్లైంట్ అంటే ప్రైమా ఫేసీ ఉంది అంటే case it has to be charge sheet has to be filed and no quash no question of quashing. ఇది హీనియస్ క్రైమ్ కింద పరిగణించబడింది పడింది తమకు తెలుసు. సో ఇలాంటి క్రైమ్స్ లో క్వాషింగ్ అనేది చెయ్యొద్దు అని honourable supreme court catena of judgments ఇచ్చింది. సో ఇప్పుడు వీళ్ళు సుప్రీం కోర్టుకి వెళ్ళిన తర్వాత supreme court న్యాయస్థానం ఏం చేసిందంటే ఇవంతా విని నోటీస్ ఇష్యూ చేసింది, అర్జెంట్ నోటీస్.
అయితే ఎవరికి? అక్యూజ్డ్ కి, ఆ తర్వాత ఎస్హెచ్ఓ ఈ బి నాగేంద్ర బాబు గారికి. ఆ నోటీస్ వచ్చిన వెంటనే ఎఫ్ఐఆర్ క్లోజ్ చేయడం జరిగింది.
ఉమ్.
ఎస్ఎస్ఆర్
అక్కడికి రాలేదు, అక్కడ ఎవరు అపియర్ కాలేదు. మళ్ళీ ఆనరబుల్ supreme court కి వెళ్ళి మేము అపియర్ అయిన తర్వాత supreme court ఎగిరింది. supreme court చాలా కోపం వచ్చింది supreme court కి.
ఉమ్. ఉమ్.
What is high court doing in spite of all these things అన్నారు.
ఉమ్.
అయితే మేము వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళాము, ఇట్లా high court లో కూడా పిటిషన్స్ ఉన్నాయి my lord, ఇట్లా కొన్ని కంటెంప్ట్ కేసెస్ ఉన్నాయి అంటే ఓకే అని కొంచెం పాసిఫై, సరే మీరు అక్కడ చూసుకోండి, high court చూడకపోతే మీరు ఇక్కడికి రావచ్చు అని అన్నారు. మేము ఇట్లా చెప్పాము, ఇట్లా పోలీసులు ఇట్లా చేస్తున్నారంటే ఫైల్ చేయండి వాళ్ళ మీద కూడా కంప్లైంట్స్ అని, ఇట్లా ఫ్రాడ్ చేసి ఆర్డర్స్ తీసుకున్నారు అడ్వకేట్స్ అంటే వాళ్ళ మీద కూడా మీరు బార్ కౌన్సిల్లో మీ దగ్గర అవెన్యూస్ ఉన్నాయి కదా, you can knock the doors అని చెప్పారు. ఇలానే ఇంకొక కేసులో కూడా ఈ డాక్టర్స్ ని జాబ్ లోంచి తీయాలి అని స్టేట్ మెడికల్ కౌన్సిల్ కి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఉమ్.
వారు ఏం చేశారంటే వాళ్ళు కూడా వీళ్ళతోటి కొల్లుడే, డాక్టర్స్ అంటే వాళ్ళు వాళ్ళు ఒకటే కాబట్టి క్లోజ్ చేశారు. దాన్ని మనం high court లో ఛాలెంజ్ చేయడం జరిగింది రిట్ పిటిషన్ లో. అందులో వీళ్ళ అడ్వకేట్ ఎవరైతే వారు మళ్ళీ ఇట్లానే ఫ్రాడ్ చేశారు ఆనరబుల్ high court ని, తప్పుడు అఫిడవిట్లు, ఫాల్స్ డాక్యుమెంట్స్ వేసి ఫ్రాడ్ చేసి డిస్మిస్ చేయించుకున్నారు సార్,
డాక్యుమెంట్స్ కేసు.
ఉమ్.
డిస్మిస్ చేసుకున్నారు. తర్వాత మళ్ళీ రిట్ అప్పీల్ వేయడం జరిగింది. దాని మీదనే డివిజన్ బెంచ్కి వస్తుంది, మన ఆనరబుల్ చీఫ్ జస్టిస్ గారు చూస్తారు. అది ఆయన దగ్గరకు వచ్చింది. ఆయన క్లియర్ గా అన్నారు, మీరు మీరు కంపల్సరీ మీరు మన బార్ కౌన్సిల్ అప్రోచ్ అవ్వండి అడ్వకేట్స్ దాని గురించి అని ఆయన చెప్పి ఆ ఆర్డర్ మీద సెట్ అసైడ్ చేసి దాంట్లో అడ్మిట్ చేసుకున్నారు రిట్ అపీల్ ని. చేసుకుని యాక్షన్ తీసుకోవడానికి ఆయన సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే ఇందులో నేషనల్ మెడికల్ కమిషన్ వాళ్ళు ఇందులో యాక్షన్ తీసుకోమని ఆర్డర్ ఇచ్చారు. ఇందులో వాళ్ళు తీసుకోమని చెప్తుంది, యాక్ట్ కూడా తీసుకోమంటుంది.
ఉమ్.
ఎవరైతే డాక్టర్స్ ఇట్లా చేస్తారో దీన్ని ప్రొఫెషనల్ మిస్కాండక్ట్ అంటారు. వాళ్ళ పేర్లు వాళ్ళ మెడికల్ రోల్స్ నుంచి పర్మనెంట్ గా తీసేయమని చెప్తోంది.
ఉమ్.
ఆ తర్వాత పేపర్స్ లో కూడా వెయ్యండి ఇట్లాంటి వాళ్ళని, మీడియాలో కూడా వైడ్ గా పబ్లిసైజ్ చేయమని చెప్తుంది ఇట్లాంటి డాక్టర్స్ ని.
ఉమ్.
అది రూల్ ఆఫ్ law. సో వారు కూడా ఆర్డర్ లో క్లియర్ గా రాశారు, ఇట్లా ఉంది మన సెంట్రల్ యాక్ట్ ని అంతా కూడా మొత్తము దీన్ని తప్పుదో పట్టించి దీన్ని చేయకుండా జరిగింది కాబట్టి మేము అడ్మిట్ చేసుకుంటున్నాం, అది పెండింగ్ లో ఉంది. సో అలా చేయడం జరిగింది. ఆ తర్వాత ఎవరైతే ఈ నాగేంద్ర బాబు గారు ఉన్నారో వీరి మీద, వీళ్ళ సబ్ ఇన్స్పెక్టర్ గారి మీద మనము director general of anti corruption bureau గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఆ తర్వాత కమిషనర్ సైబరాబాద్ కూడా ఇచ్చాము.
ఉమ్.
కమిషనర్ సైబరాబాద్ వారు ఏం చేశారంటే మన స్పెషల్ బ్రాంచ్ వాళ్ళకి అసైన్ చేశారు ఎంక్వైరీ. వాళ్ళు ఏంటంటే ఎంక్వైరీ కండక్ట్ చేసి ఆయనని ట్రాన్స్ఫర్ చేసేసారు అక్కడ నుంచి ప్రస్తుతానికైతే. ఆ తర్వాత ఆనరబుల్ సీఎంఓ నుంచి వేరే ఏసీపీ గారు ఎవరో దీనికి ఇన్వెస్టిగేషన్ పెడితే ఆయన చేస్తున్నారు సారు. ఇప్పుడు అది కూడా రిపోర్ట్ సబ్మిషన్కి ఉన్నట్టుంది.
ఉమ్.
సో ఇది దీని స్టోరీ సార్. ఇప్పుడు దీంట్లో వీళ్ళ దగ్గర ఉన్నది డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంది, మెడికల్ ప్రిస్క్రిప్షన్స్ ఉన్నాయి. ఆ తర్వాత మెడికల్ జర్నల్స్ లో కూడా మనం గూగుల్లో కొట్టినా కూడా మెడిసిన్స్ గురించి అవి దానివల్ల హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ వస్తే అని క్లియర్ గా రాసింది. అదే కాకుండా వీళ్ళ దగ్గర I witnesses ఉన్నారు, సర్కమ్స్టాన్షియల్ విట్నెసెస్ ఉన్నారు. ఆ తర్వాత ఒక క్రైమ్ చేసినప్పుడు ఎవిడెన్స్ ఫస్ట్ పాయింట్ ఎవరన్నా చూసేది ఏంటంటే మోటివ్. మనం ఎప్పుడు వింటూ ఉంటాం, మోటివ్ లేనిది క్రైమ్ ఎస్టాబ్లిష్ కాదు. ఎందుకంటే అది ఒక పార్ట్ ఆఫ్ ఎవిడెన్స్ యాక్ట్ లో ఉన్నది మెయిన్. ఏ కోర్టుకి వెళ్ళినా ఎవిడెన్స్ అడుగుతారు, ఎవిడెన్స్ లేనిది కేసే నిలబడదు. సో ఇందులో మోటివ్ ఏంటంటే ఈ కోట్ల రూపాయల ఆస్తి కొట్టేయడం అన్నదే ప్రైమరీ మోటివ్ ఈ అక్యూజ్డ్ కి. ఆ తర్వాత ఇది సెక్షన్ ఎయిట్ చెప్తుంది ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్. ఇందులో ఏమంటుందంటే దాని ప్రీవియస్ గా దాని సబ్సిక్వెంట్ కాండక్ట్ కూడా చూడాలి అంటుంది. ఇప్పుడు దాని ప్రీవియస్ కాండక్ట్ చూసినా కూడా ఇదే మోడస్ ఆపరాండిలో వాళ్ళు ఇలాంటి సిమిలర్ క్రైమ్స్ చేశారు. సబ్సిక్వెంట్ గా చూసినా కూడా కోర్టునే మోసం చేసిన వాళ్ళు వీళ్ళు. ఓకే, కోర్టునే మోసం చేసి ఇప్పటికి కూడా హాయిగా తిరుగుతున్నారు బయట. ఆ తర్వాత జాబ్స్ చేసుకుంటూ హ్యాపీగా ఇంకా కోట్ల రూపాయలు సంపాదించుకుంటూ by illegal way of means. అదే కాకుండా వీళ్ళ దగ్గర ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి సార్ మనకి ఇప్పుడు section ten various sections sir.
okay, ఒక్కసారి మాట్లాడదాం మనం.
Sir
మీకు ఎప్పుడు అనుమానం కలిగిందమ్మా?
అనుమానం అంటే ఈయన పోయారు కదండి, ఆ పోయిన రోజున అంతా ఒళ్ళంతా కురుపులు కురుపులు వచ్చి నిద్రలో లేపినా లేవట్లే. భోజనం చేస్తారేమో అంటే నేను అన్నీ పాపం ఆయనకు తినిపించడానికి టేబుల్ మీద పెట్టి గిన్నెల్లో పెట్టి స్పూన్ వేసి తినిపిస్తా, లేపితే లేవట్లే. అప్పుడు ఏం చేయాలని కొంచెం అరిస్తే అప్పుడు కింద వాళ్ళు ఎవరో ఉంటే వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి చూస్తే డాక్టర్ వచ్చి చూసి ఇరవై నిమిషాలు అయిపోయిందండి హార్ట్ అటాక్ వచ్చిపోయారు ఆయన, రియాక్షన్ వచ్చి అని. పోగానే ఇక వీళ్ళు వచ్చారు పదకొండో రోజున వచ్చి ఆ రాత్రి ఉన్నారు. తెల్లవారుజామున మాకు చెప్పకుండానే బీరువా తెరిచి డబ్బులు బంగారాలు బిల్డీళ్ళు అన్నీ కొట్టేసిపోయినారు.
ఇక అన్ని కేసులు అలాగే జరిగింది, మీ చెల్లెళ్ళ కేసులో, తమ్ముడు కేసులో.
yes sir.
తమ్ముడు వాళ్ళకు కూడా వాళ్ళ
ఇంకొక ఎఫ్ఐఆర్ సార్ మనం వనస్థలిపురంలో మేడం గారు బుక్ చేశారు. అక్కడ కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిమాండ్ చేశారు సార్. అక్కడ కె సత్యనారాయణ అని ఎస్హెచ్ఓ గారు ఉండేవారు. ఆ తర్వాత జి చైతన్య కుమార్ రెడ్డి అన్న ఎస్ఐ కూడా ఉండేవారు. వారు కూడా ఇట్లా ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారా చస్తారా అన్నట్టుగా చేసి అది కూడా ప్రెషర్ చేసి వాళ్ళని కొల్యూడే అక్యూజ్తో క్లోజ్ చేయడం జరిగింది.
క్లోజ్ చేశారు.
నాదైతే ఒక ఒపీనియన్ సార్,
అంటే ఇప్పుడు నిందితుడు అందరితో మేనేజ్ చేసేస్తున్నాడు సో ఇటు పోలీస్ స్టేషన్లో
అది అది
అడ్వకేట్లతో,
కావచ్చు,
మామూలే సార్ పోలీసులు.
అడ్వకేట్లు పోలీసులతో ఇద్దరితో
పోలీసులు.
ఆ తర్వాత బార్ కౌన్సిల్లో కూడా కంప్లైంట్ పెట్టడం జరిగింది సార్ మన అడ్వకేట్స్ మీద.
పెట్టారండి వాళ్ళ మీద.
ఓకే,
ఇప్పుడు మేడం గారి రిక్వెస్ట్ ఒకటే సార్, ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారిని ప్రేయర్ చేస్తున్నారు. ఎందుకంటే మేము కోర్టుని కూడా ప్రే చేస్తాం, ఇప్పుడు
అంతేనండి.
సీఎంఓలో కూడా ఏదో రిప్రజెంటేషన్ ఇచ్చారని చెప్పేసి.
చేశాము. ఆ తర్వాత మళ్ళీ మేము మన కమిషనర్ వారు, అవును,
ఆయన మా వారు ఎంతో మంచివారండి.
ఏమండి?
మా వారు చాలా మంచివారు, ఎవరిని ఏమనేవారు కాదు. నిద్రలోనే పోయారండి ఆయన. అంత రియాక్షన్ వచ్చింది వారం రోజుల్లో.
ఓకే, అంటే ఇప్పుడు మీ సిస్టరు, మీ తమ్ముడు ఈ మరణాలు జరిగినప్పుడు మీకు అనుమానం లేదా అసలు? మీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా ఎవరు అనుమానం వ్యక్తం చేయలేదా? ఈయన ఇచ్చిన ఇంజెక్షన్స్ వల్ల, ఈయన ఇచ్చిన రియాక్షన్స్ వల్లే చనిపోయాడని చెప్పి ఎవ్వరు?
లేదండి అసలు. అంటే ఇట్లా వచ్చింది హార్ట్ అటాక్ వచ్చి పోయారంటే అప్పుడు తెలిసిపోయింది మాకు, దీనివల్లనే పోయినారు.
ఓకే,
ఇప్పుడు స్టార్టింగ్లో వాళ్ళకి ఎందుకు అనుమానం రాలేదంటే ఇప్పుడు ఈ ప్రాపర్టీస్ ఏమీ కూడా వాళ్ళు వాళ్ళ సిస్టర్ దగ్గర ఉండినాయి సార్ మెయిన్ ప్రాపర్టీస్, వాళ్ళ ఫాదర్వి ఇంకా బ్రదర్వి అన్నీ కూడా కస్టడీలో.
బ్రదర్వి మా
వాళ్ళ సిస్టర్ దగ్గర ఉన్నాయని ఎవరు వీళ్ళని పార్టిషన్ అంటారు కదా, ఎవరు అడగలేదు. మా ఒక మనిషి బతుకున్నాక ఎలా అడుగుతాం, ఆమె ఉంది కదా, she's dependent on that properties అని ఎవరు డిస్టర్బ్ చేయలేదు. ఎప్పుడైతే ఆమె చనిపోయిన తర్వాత సస్పిషియస్ డెత్ ఎలాగో బుక్ అయింది. తర్వాత ఫ్యూ మంత్స్కి పార్టిషన్ ఇష్యూ వచ్చినప్పుడు మెల్లమెల్లగా skeletons started tumbling out of the cupboard, మెల్లమెల్లగా బయట పడడం స్టార్ట్ అయినాయి. ఏంటి అంటే ఇవన్నీ మావే అనడం స్టార్ట్ చేశారు. మీవి ఎలా అవుతాయి అని చెక్ చేసుకుంటే ఆల్రెడీ కొన్ని ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు, కొన్ని కబ్జా చేసి పెట్టుకున్నారు, అలా జరిగింది. ఆ తర్వాత సబ్సిక్వెంట్గా చూస్తే వీళ్ళ హస్బెండ్ని కూడా ఇలానే ఎలిమినేట్ చేయడం జరిగింది. తర్వాత త్రీ మంత్స్ తర్వాత వీళ్ళు మన ఇవన్నీ పోయినాయి, ఇవన్నీ వీళ్ళు కూడా అవేకన్ అయిపోయారు. అప్పుడు డాక్టర్స్ని కన్సల్ట్ చేస్తే ఇవన్నీ చాలా డేంజరస్ మెడిసిన్స్ ఎవరు ఇచ్చారు, ఇవన్నీ తప్పు కదా, అంత పెద్ద పొజిషన్లో ఉన్నవారు ఎట్లా ఇచ్చారు అని అనడం జరిగింది.
మెడిసిన్స్ అని గూగుల్లో కూడా చూపించారండి. ఆ ఇంజక్షన్లు మెడిసిన్స్ మంచివి
ఓకే.
మన డాక్టర్ రఘురామ్ రెడ్డి అని is the number one psychiatrist in our state.
కావని చూపించారట.
ఆ సార్ని కూడా వీళ్ళు కన్సల్ట్ చేస్తే ఆయన అదే చెప్పారు, ఎవరమ్మా ఈ డోస్ ఇచ్చింది తప్పు కదా, అంత చాలా అన్యాయం జరిగిపోయింది మీకు, అలాంటివి అంత హై డోసెస్ అలాంటివి ఇవ్వకూడదు, స్లోగా మ్యాన్ని చంపేస్తాయి, హార్ట్ అటాక్స్ వస్తాయి, ప్రిస్క్రైబ్ చేయమవి, ఇచ్చినా కూడా చాలా ఎమర్జెన్సీ అయితే తప్ప ఎక్కువ ఇవ్వకూడదు అట్లాంటివి, ఏదో ఇచ్చినా ఒక dose once in month or six months అట్లా కానీ, అంతేగాని regular usage it's very dangerous అని. సో ఇవన్నీ తెలిసి ఇంటెన్షనల్గా విత్ ఎ ప్రయర్ ప్రీ మెడిటేటెడ్గా ఇవన్నీ చేయడం, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని ఎలిమినేట్ చేయడం జరిగింది. Sir, as per rule of law నా బాధ అయితే ఒకటే సార్, ఇప్పుడు కోర్టు నుంచి రెఫర్ అయిన, ఇప్పుడు మిమ్మల్ని నేను మీరు ఏమనుకోనంటే ఒక క్వశ్చన్ అడుగుతాను సార్ తమరిని, మీకు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది ఈ లీగల్ ఫీల్డ్లో కాబట్టి, ఒక ఎస్హెచ్ఓ గారు ఎక్కువ పవర్ఫుల్లా, ఒక కోర్టులో ఉన్న మ్యాజిస్ట్రేట్ గారు పవర్ఫుల్లా సార్?
అడుగు.
ఒక్కొక్క అంతే కదా సార్, కోర్టు చెప్పిందే మిగతా వాళ్ళు వినాలి కదా సార్.
మ్యాజిస్ట్రేట్ కదా. అవును.
ఇప్పుడు మ్యాజిస్ట్రేట్ గారు ఒక కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది, ప్రైమా ఫేసీ కేసు ఉంది, ఒక కేసు బుక్ చేయండి, ఇన్వెస్టిగేట్ అండ్ రిపోర్ట్ అంటే, ఒక ప్రైమా ఫేసీ కేసు ఎస్టాబ్లిష్ అయితే అందులో కంపల్సరీ ఛార్జ్ షీట్ వేయాలి. supreme court నన్ను నాలుగు సార్లు అడిగింది, ఎందుకు వేయలే ఛార్జ్ షీట్, ఎందుకు వేయలే ఛార్జ్ షీట్, ఎందుకు అరెస్ట్ కాలేదు, ఎందుకు రిమాండ్ కాలేదని అడిగింది. నేను ఏం ఆన్సర్ చెప్తాను, let them come and talk అనేది నోటీస్ ఇచ్చింది, అప్పటికి రారు. వేర్ are these people అంటారు. నేనేమంటాను, I don't know my lord అంటే they haven't registered their appearance yet అని. స్టేట్ కౌన్సిల్ కూడా కంపల్సరీ, ఇక్కడ స్టాండింగ్ కౌన్సిల్ ఉంటాడు మన తెలంగాణ స్టేట్కి, ఆయనకు కూడా నోటీస్ ఇచ్చి ఆయనని రిజిస్టర్ చేయమని నోటీస్లో ఉంటుంది అనమాట, ఇమీడియట్ రిజిస్టర్ చేయాలి విత్ ఇన్ టూ వీక్స్ అని, ఫోర్ వీక్స్లో లిస్ట్ అవుతుంది. ఆయన కూడా అపియర్ కాలేదు, ప్రైవేట్ కౌన్సిల్స్ అపియర్ కాలేదు, పోనీ ఎస్హెచ్ఓ అంటే ఆయన అసలే అపియర్ కాలేదు. సో వీళ్ళ దగ్గర పవర్ ఉంది కాబట్టి they have literally they have abused it and they have closed it, they have filled their pockets. ఇప్పుడు ప్రైవేట్ కంప్లైంట్స్ అంటే ఏంటంటే మనకి రాజ్యాంగం ఇచ్చిన మనకి రైట్స్ సార్, అది సిఆర్పిసి ద్వారా. ఒక పోలీస్ వ్యవస్థ వాళ్ళు ఒక ప్రాసిక్యూషన్ చెయ్యనప్పుడు ప్రైవేట్ గా కూడా మనకి ఒక రైట్స్ ఉంటాయి ప్రాసిక్యూషన్ చేయడానికి, మన దగ్గర ఎవిడెన్స్ ఉంటే. ఇంత ఇన్ ఇన్క్రిమినేటింగ్ ఎవిడెన్స్ ఉన్న తర్వాత కూడా, ఇంతమంది I witnesses ఉన్నా, ఇన్ని ఉన్నా కూడా ఇవన్నీ పక్కన పెట్టి ఇవన్నీ చూపించకుండా ఎవరో ఇంకా దొంగ విట్నెస్లను ఇద్దరిని సృష్టించి ఇందులో ఈ క్రైమ్ జరగలేదు అన్న అబద్ధంతో క్లోజ్ చేశారు.
సో ఫైనల్గా మీరు ఏం చెప్తారమ్మా?
ఏముందండి, మాకు న్యాయం జరగాలి.
న్యాయం జరగాలి. ఎస్,
చీఫ్ మినిస్టర్ గారిని మిమ్మల్ని కూడా వేడుకుంటున్నాం.
యా, ఓకే,
మరి ఇంత బాధలో నిద్ర పట్టదు, తిండి తినబుద్ధిగా.
అవును అవును,
నాకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలండి, నేను పెద్దదాన్ని అయిపోయాను. అంత సంవత్సరాల్లో కూడా నిద్ర పట్టదు, తిండి ఊరికే గుర్తొస్తారు ఆయన. ఈ రకమైన బాధలు బాధలు డబ్బుకి దానికి ఉన్నదంతా కొట్టేశారు. నీ బాధలు పెడుతున్నారండి.
ఓకే,
హాయిగా ఉన్నారు కదా, హాయిగా ఉండదని అనకూడదు, కానీ తప్పు కదండి.
అవునమ్మా, అవును.
అందరినీ పోగొట్టుకొని మేము ఏం బాధపడుతున్నామండి, ముఖ్యంగా మా భర్త గారిని.
మీకు న్యాయం జరగాలని మేము కూడా కోరుకున్నాం. manamtv కూడా మీ మీకు న్యాయం
న్యాయం జరగాలి
Thank you sir.
జరిగే విధంగా మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. డెఫినెట్గా పై అధికారులు కూడా ఈ సమాచారం చేరవేసేలా ప్రయత్నం చేస్తాం. సో చూశారుగా, కుటుంబ సభ్యులే ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఆస్తులు, దీనికోసం ఇప్పుడు ముగ్గురిని చంపేశారంటే ఎంత దారుణంగా ప్రవర్తించారనేది అర్థమవుతుంది. సో ఈ కేసుకు సంబంధించి పూర్తి ఆధారాలు మా దగ్గర ఉన్నాయని చెప్తున్నారు. supreme court వరకు వెళ్ళిందంటే ఈ కేసు యొక్క తీవ్రత ఏ పాటిదో మనకు అర్థమవుతుంది. వాళ్ళు ఏ విధంగా పోలీసులు మేనేజ్ చేశారు, అడ్వకేట్స్ని మేనేజ్ చేశారు, చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వాటికి సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో ఇది సత్వరం వీరి కుటుంబానికి న్యాయం జరగాల్సిన అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. manamtv కూడా మీ వెంట ఈ కేసుకు సంబంధించి పోరాటం చేస్తున్నామా. Thank you very much.
సరే.
Thank you sir.
Sir, thank you sir. నమస్తే.